శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి జూలై నెల రాశి ఫలితాలన్నీ గోచార ప్రకారంగా అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ప్రిడిక్ట్ చేస్తున్నాం అనమాట. ప్రతి ఒక్కరికి ఒక క్యూరియాసిటీ, ఈ నెల నాకు ఎలా ఉంటుంది, నేను ఆర్థికంగా బాగుంటానా, సామాజికంగా బాగుంటానా, నా వ్యాపారం బాగుంటుందా, నా ఉద్యోగం బాగుంటుందా, నాకు వివాహం జరుగుతుందా, నాకు ఉద్యోగం వస్తుందా, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందా, విదేశాలకు వెళ్తానా, ఆరోగ్యం బాగుంటుందా? తప్పకుండా ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయం. నిజంగా ఆ గ్రహం మార్పిడి వల్ల మీరు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ కూడాను ఆన్సర్ వస్తుంది. ఈ గోచార గ్రహ స్థితి ద్వారా చెప్పేది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 40% మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే మీరు పుట్టినప్పుడు ఒక లగ్నం ఉంటుంది, మీ టైం ప్రకారం ఆ నక్షత్రం ఉంటుంది, ఆ నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి, ఒక్కొక్క పాదానికినో ఈ రాసులన్నీ ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక రాశికి 9 పాదాలు, 9 రకాలుగా ఉంటుంది. కాబట్టి ఏ నక్షత్రం వారి పాద గుణాలను బట్టి ఆ జాతకం కూడా మారుతూ ఉంటుంది. సరే, ఈ జాతకం ఎవరు తెలుసుకోవాలి అని అంటే మీ వృత్తి వ్యవహారాల్లో జీవితాల్లో కావలసినటువంటి మార్పులు ఏమైనా చేయాలనుకుంటే తెలుసుకోండి. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో బాగా మళ్ళీ చెప్తున్నాను చూడండి, చదువుకు సంబంధించి ఇవన్నీ కూడా తెలుసుకోండి, వ్యాపారం సంబంధించి ఇవన్నీ తెలుసుకోండి. ఇల్లీగల్ సబ్జెక్ట్ గురించి దయచేసి మెసేజ్లు పెట్టకండి, కాల్ చేయకండి. నాకు చాలా అప్పులు ఉన్నాయండి, గొంతు వరకు నేను మునిగిపోయానండి, నాకు జాతకం చెప్పాలంటే గొంతు వరకు మీరు మునిగిపోతే మళ్ళీ వ్యాపారము ఉద్యోగం చేసి అప్పులు తెచ్చిన వాళ్ళకి అప్పు ఇవ్వండి, కానీ జాతకం చెప్తే మీ అప్పులు తీరిపోదు. ఒకటి. రెండు, మళ్ళీ ఈ యొక్క జాతకం అనేది బాగా గుర్తుపెట్టుకోండి, పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని నమ్మండి, మీ వృత్తిని నమ్మండి, మీరు చేసే వృత్తిని దైవంగా భావించండి, మీ జీవితం బాగుపడుతుంది. జాతకం సపోర్ట్ మాత్రమే, నడుస్తున్నటువంటి రోడ్లో ఒక స్పీడ్ బ్రేకర్ మాత్రమే కానీ ఆ రోడ్ని అయితే ఆపలేం. భగవంతుడు మీరు జననమైనప్పుడు మరణం వరకు రాసేశారు మీ యొక్క జీవితాన్ని, ఒక గొడుగులాగా దీన్ని ఉపయోగించుకోండి. రైట్, ఈ యొక్క ద్వాదశ రాశులు 12 రాశులకి ఈ యొక్క జూలై నెల ఎలా ఉంటుందని మనం తెలుసుకోబోతున్నాం. జ్యోతిషాస్త్రీత్యా ద్వాదశ రాశుల్లో 7వ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలకి జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ జూలై నెల తులారాశి మిత్రులకి ఎలా ఉన్నాయి, శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఈ నెల మధ్యస్థంగా ఉంటుందని చెప్పొచ్చండి, గొప్పగా ఉండదు మీకు, కాస్త మధ్యస్థంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. శుక్రుడు మీ 9వ ఇంట్లో కూర్చొని రాజయోగం వంటి ఫలితాలను ఇస్తున్నాడు. 11వ ఇంట అధిపతి అయినటువంటి సూర్యగ్రహం శుక్రగ్రహంతో కలిసి ఉంటారు. 11వ ఇంటికి అధిపతి అయినటువంటి సూర్యుడు కూడా వారితో ఉన్నారు. బుధుడు ఈ నెల ప్రారంభం నుండి 10వ ఇంట్లో ఉండడం వల్ల మీరు రాజయోగాన్ని పొందుతారు. మొదటి భాగంలో శనిగ్రహం తిరోగమన స్థితిలో 5వ ఇంట్లో ఉంటాడు. కుజుడు ఈ నెల ప్రారంభంలో 7వ ఇంట్లో, కేతు 12వ ఇంట్లో, రాహు 6వ ఇంట్లో. గ్రహాలన్నీ ఇలా ఉన్నాయి. ఫస్ట్ ఉద్యోగులుగా తీసుకుంటాం. ఉద్యోగంలో మార్పులు ఉండవచ్చండి. ఈ నెలంతా కూడా మంచి చెడు మంచి చెడు మంచి చెడు మిశ్రమంగా ఉంటుంది తులారాశి వారికి. ఆ తక్కడ అంటారు కదా తులా, మీకు ఏది కరెక్టో దాన్ని మాత్రం ఇట్లా డౌన్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి దీన్ని మీరు ఏ రకంగా బేరీజ్ వేసుకుంటే ఆ రకంగా మంచిది. ఉద్యోగంలో మార్పులు తథ్యం. మీరు అనుకున్న ప్రమోషన్స్కి పెట్టుకున్నటువంటి అర్జీ కూడా ఆలోచనలో పడే అవకాశాలు ఉన్నాయి. ఒక సమయంలో గుర్తింపు పొందుతారు, ఒక సమయంలో రిజెక్ట్ అవుతూ ఉంటుంది. మీరు ఆశించిన పదోన్నతులు లభించవచ్చు, లభించకుండా పోవచ్చు. ఆర్థికంగా నెల ఖర్చులు చాలా హెచ్చు తగ్గులు ఉంటాయి. మాస ద్వితీయంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇందులో నెల ప్రారంభంలో ఇబ్బంది, నెల తర్వాత బాగుంటుంది. ఈ నెల అవి ఈ కామన్ గ్రహాలు ఎలా ప్రయాణం చేస్తే అలాగే ఉంటుంది అనమాట. నగదు ప్రవాహంతో పాటు అదృష్టానికి ఊహించిన అవకాశాలు మాస ద్వితీయంలో ఉంటుంది. పరిశ్రమ వ్యాపారం చేసే వాళ్ళకి, ఇండస్ట్రీస్ వారికి ఎక్కువ లాభాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి, ప్రభుత్వ పర్మిషన్స్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి, లైసెన్స్ కోసం ప్రయత్నం చేసే వారికి, కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళకి విజయవంతంగా ఉండొచ్చు చెప్పచ్చు. నెలాఖరులో తోటి వ్యాపారం నుండి పరోక్ష పోటీ ఉండవచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, డెబిట్స్ మీద కొంచెం శ్రద్ధ వహించండి. కుటుంబానికి అవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు ఏది కొనాలో అది నిర్ణయం తీసుకొని కొనండి, కానీ అక్కడికి వెళ్ళి ఏది దొరికితే అది కానీ మీ మనీని వేస్ట్ చేసుకోకండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలుస్తారు. వివాహ ప్రయత్నాలు, నూతన వివాహ ప్రయత్నాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాలు, ఇంట్లో గృహప్రవేశం, ఉపనయనాది గృహప్రవేశాలు, వివాహాది ఇవన్నీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. కొంతమంది విదేశాలకు వెళ్ళి స్థిరపడే అవకాశాలు ఉన్నాయి. అక్కడ స్థిరపడ్డ వాళ్ళు మీకు కావాల్సిన ఈ యొక్క పాస్పోర్ట్స్కి దాన్ని ఏమంటారు, వీసా కోసం రిజెక్ట్ అయిన వాళ్ళకి అందరికీ కూడా మళ్ళీ వీసా రెన్యువల్ అయ్యి మీరు చక్కగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఏమండి, చాలామంది విదేశాల్లో ఉన్న వాళ్ళు ఉద్యోగం పోతున్నాయి, ఇక్కడ క్రైసిస్ ఉంది అని ఎంత ఆలోచించగల, అవన్నీ టెంపరవరీ, అన్నీ సెట్ అయిపోతుంది. మీ మైండ్ని పాజిటివ్గా ప్రోగ్రామ్ చేసుకోండి, అన్నీ సెట్ అయిపోతుంది. ఇంటి వనరులు పెంచుకుంటూ పోతారు. ఉద్యోగం చేసే మహిళలు, తర్వాత వ్యాపారం చేసే మహిళలకి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. రాజకీయంగా పార్టీ ప్రత్యేక కార్యక్రమాలు పాల్గొనే అవకాశం ఉంటుంది. సభ్య సమాజంలోకి వెళ్తున్నారు, ప్రజాక్షేత్రంలో మాటలు కూడా పడే అవకాశం ఉంటుంది, ఎదుర్కోండి. ఎలా గెలుపు ఓటములు ఎలా ఉన్నాయో మాట పడేయడం కూడా అదే విధంగా ఉంటుంది, ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయండి. షేర్ మార్కెట్ మిశ్రమం, జాగ్రత్త.
మీడియా రంగం వారికి ఓకే అని చెప్పచ్చు. IT రంగం వారికి అయితే బాగా ప్రెషర్స్, స్ట్రెస్ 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 అని కూడా చెప్పచ్చు. విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి, కఠినమైనటువంటి పరీక్ష ఉంటుంది. దానివల్ల చాలా ఆలోచించాలి. మళ్ళీ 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 ఆలోచించి చేయండి ఏ పని చేసినా. మళ్ళీ చెప్తున్నాను, అదృష్ట రోజు ఈ నెలంతా కూడాను జూలై 9వ తారీఖున బాగుంటుంది. అదృష్ట సంఖ్య 1, 9. చంద్రాష్టమం జూలై 2/7/2024 11:14 ఉదయం నుండి 4వ తారీఖున 7వ నెల 2024 3:58, అంటే నెల ప్రారంభంలోనే ఈ నెల చంద్రాష్టమం ఉంటుంది. తర్వాత రెండవసారి కూడా వస్తుంది 19/7/2024 4:40 ఉంటుంది. తర్వాత 31/7/2024 10:15 చంద్రాష్టమం ఈసారి రెండుసారి వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల ఈ తులారాశి వారు ఆచితూచి వ్యవహరించాల్సిందే అండి. కొంచెం జాగ్రత్తగా, అప్పుడే బాగుందని ఉంటుంది, అప్పుడే డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఇప్పటికే మీరు గత కొన్ని ఏండ్లుగా పడ్డటువంటి సమస్యలు అన్నిట్లోనూ మీరు బేరీజ్ వేసుకుంటున్నారు, నేను కరెక్ట్గా ఉన్నానా లేదా అని బాగా ఆలోచించి చేయండి. పూజించవలసినటువంటి దైవం దుర్గాదేవి. చక్కగా అమ్మవారిని ప్రార్థన చేసుకోండి. దేవి ఖడ్గమాల పారాయణం చేయండి, సప్తశతి పారాయణం, చండీ పారాయణం చేయండి, లేదా చండీ మంత్రాన్ని వింటూ ఉండండి, లేదా ఇంట్లో ఒకసారి చండీ హోమాన్ని చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థన చేయండి. కందర్ షష్ఠి కవచం అని ఉంటుంది, అది తమిళ్లో ఉంటుంది, అది వినండి. మనకు అర్థం కాకపోయినా పర్లేదు, వినండి. ఆ పాజిటివ్ ఎనర్జీ మీలోకి చాలా వస్తుంది, చాలా బాగా ఉంటారు. కరుంగాలి మాలను ధరించండి, ఆ చక్రాస్ అన్ని యాక్టివేట్ అయ్యి ఆరోగ్యవంతులుగా ఉంటారు, చాలా బాగుంటారు. ఇంకను మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకం తెలుసుకోవాలి అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించండి, లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటున్నారా, ఈ కింద ఉన్నటువంటి మా నంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. Don't call. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో, సపోజ్ నేను ఉదాహరణ చెప్తాను, మీ వయసు 30 ఉందనుకోండి, 30 ఒత్తులతో నువ్వుల నూనె, ఓ 50 ఉందనుకోండి, 50 ఒత్తులతో నూనె, ఇలా మీ వయసు ఎంత ఉందో అన్ని సంఖ్యతో ఒత్తులు వేసి నువ్వుల నూనె దీపం వెలిగించండి, విజయోస్తు. శని వక్రగతి ద్వారా పొందే ఈ రాసులన్నీ కూడాను లాభం పొందుతాయి. కాబట్టి శని వక్రగతిని భయపడాల్సిన అవసరం లేదు. ఇందులో యూనివర్సల్గా ఒక పరిహారం ఉంది. ఏం చేస్తారంటే నవగ్రహాలలో ఉన్నటువంటి శని భగవానుడు పశ్చిమ భాగంలో ఉంటారు. ఆ పశ్చిమ భాగంలో ఉన్నటువంటి ఆ నవగ్రహాలకి ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. నువ్వులతో దీపం కరెక్ట్గా తీసుకుపోయి శని భగవాను పాదాల దగ్గర వెలిగించకండి, కొంచెం కింద దూరంగా పెట్టి నువ్వుల నూనెతో ఆ నువ్వుల ఉండ ఉంటుంది, ఒక చిన్న బ్లాక్ క్లాత్ తీసుకోండి, అందులో నువ్వులు వేయండి, దాన్ని ఉండగా కట్టండి, దాన్ని ఆ ప్రమిదలో పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దాంతో మీ వయసు ఎంత ఉందో అన్ని ఒత్తులు వేయండి. అన్ని ఒత్తులు వేసి మీ యొక్క దీపం వెలిగించండి. ఆ స్వామివారిని ఎలా ప్రార్థన? నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. ఆయన దగ్గర ఏమేమి అడుగుతూ ఆయన ఏమేమి మనకిస్తారు? దేహి మే బుద్ధి వైశిష్ట్యం, దేహి మే నిత్య యవ్వనం, దేహి మే పరమానందం దేవదేవ జగత్పతే. శని భగవానుడికి అధిపతిగా ఉన్నటువంటి స్వామివారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారు. శని ప్రీతి, ఆయన ప్రార్థన చేస్తే శని ప్రీతి వస్తుందట. అలాంటి అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం మనం తిరుపతిలో నిర్మించాము. కపిల తీర్థానికి దగ్గరలో జీవకోన అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి వారి సన్నిధానంలోనే ఈ అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయాన్ని నిర్మించి ఉన్నాం ఆల్రెడీ. ఇంకనూ ఆ దేవాలయంలో 27 నక్షత్రాలకు 12 రాసులకు కూడా దేవాలయం నిర్మించబోతున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. రైల్వే స్టేషన్ నుండి, బస్ స్టాండ్ నుండి ఒక 3 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి. శని భగవానుడు చాలా మంచివారు, ఐశ్వర్యవంతుడు. శని భగవాను చూసి భయపడకండి, శని అనకండి, శని భగవానుడు శనైశ్వరుడు అనండి, అనుగ్రహం పొందుతారు. విజయోస్తు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వెంటనే గురు పౌర్ణమి రాబోతుందండి 2024 జూలై 21వ తారీఖున. అంటే ఉత్తరాయణ కాలం గడిచి దక్షిణాయన పుణ్యకాలం వచ్చి పండుగలంతా ప్రారంభమయ్యే రోజులు తొలి ఏకాదశి నుంచి స్టార్ట్ అవుతుందని కూడా చెప్తారు. ఈ నెల 21 జూలై గురు పౌర్ణమి వస్తుంది. దీన్ని ఆషాఢ శుద్ధ పౌర్ణమిగా భావిస్తారు. దీన్ని గురువుల ఉపాధ్యాయుల యొక్క దినంగాను పిల్లల చేత పూజింపజేస్తారు. వేదవ్యాస పౌర్ణమి కూడా అంటారు. గురు పౌర్ణమి జరుపుకోవడం ఈరోజు గురు పూజోత్సవం జరుపుకొని గురువులకు అందరికీ కూడా కానుకలు బహుమతులు సమర్పించి ఆశీర్వాదాలు పొందుతుంటారు. తమ యొక్క జీవితానికి మార్గనిర్దేశం చేసినటువంటి గురు, గురోరధికం మూలం గురోరంధకాలము, ఆయన యొక్క నిర్మూలాన్ని చేసే, అంధకారాన్ని నిర్మూలన చేసేటువంటి వారు అంత మహానుభావులు. గురువుల పట్ల అదే గౌరవం అన్ని వేళలా ఉండాలి. వారి యొక్క వెనక కూడా మనం చెడుగా మాట్లాడకూడదు. వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఆ రోజంతా కూడా వ్యాస పౌర్ణమి అంటారు. సూర్యోదయం వేళ ఉపవాసం ఆరంభించి చంద్రోదయం వేళ ఉపవాసం ముగిస్తూ, చంద్రోదయాన్ని చూసిన తర్వాత లేదా సాయంత్రం పూజలు ముగించిన తర్వాత ఉపవాసం. పూర్తి వ్యాసం ఎలా ఉంటుందంటే, ఈ యొక్క దీనిలో ఎలా ఉంటుందంటే, హిందూ మతంలో గురువులు భగవంతుడికి భక్తునికి మధ్య సంధానకర్తగా ఉంటారు. వేదవ్యాసుని మానవ జాతికి అంతటికీ మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళారు కాబట్టి ఆయన మానవాళికి అందరికీ గురువుగా భావిస్తున్నారు.
వేదవ్యాసుని యొక్క పూర్వనామం కృష్ణ ద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతనంతా 4 వేదాల్లో ఆయన సంకలనం చేసి తర్వాత ఆయన వేదవ్యాసుడుగా పిలవడం ప్రారంభించారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పూర్ణిమ వ్రతాన్ని ఆచరిస్తుంటారు. ఈ పర్వదిన సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు, పౌర్ణమి నాడే సత్యనారాయణ వ్రతాలు చేయడం, గురు పూజలు చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. దక్షిణామూర్తి దేవాలయాల్లో చాలా అద్భుతమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా కొంతమంది షిరిడి బాబా దేవాలయాల్లోనూ చేస్తూ ఉంటారు. అన్ని గుడులలో కూడా ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఇది 3 రోజుల పండుగ కూడా చేస్తారు. అంటే ముందు రోజు పౌర్ణమి రోజు, పాడ్యమి రోజు, ఇలా 3 రోజులు కూడా చేస్తూ ఉంటారు. చాలా విశేషంగా ఉంటుంది. ఏదైనా గురు పౌర్ణమి రోజు గురువుని పూజించుకోవడం చాలా విశేషం. విజయోస్తు.